వన్ ప్రెస్ చేస్తే ఆన్ కండిషన్. ఇప్పుడు జీరో అంటే ఆఫ్. జీరో ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. వన్ ప్రెస్ చేస్తే ఆన్.
ఎలా పనిచేస్తుంది? నీ పేరు, ఆ, ఎక్కడ, ఏ కాలేజీ, మొత్తం డేటా చెప్పు. రైతుల కోసం ఎంత ఎట్లా పనికొస్తుంది?
నేను జేపీఎన్సీ Jayaprakash Narayana college of engineering ధర్మపూర్కి వెళ్ళి మాట్లాడుతున్నాను. ఇది మా ప్రాజెక్ట్ పేరు అయితే ఆటోమేటిక్ ట్యాప్ వాటర్ డిస్పెన్సర్ అని ఉంది. ఆటోమేటిక్ ట్యాప్ వాటర్ డిస్పెన్సర్ అని ఉంది. ఇది ఎట్లా అంటే ఇది ఫార్మర్స్కి ప్రాబ్లం కాకుండా వాళ్ళు ఉన్న దగ్గరికి వెళ్ళి
ఇంటి దగ్గర నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు మనం. ఇంటి దగ్గర నుంచే వాళ్ళు నైట్ టైం వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కొన్నిసార్లు, పాములు అవి ఇవి సర్టెన్ ఇన్సిడెంట్స్ అవుతుంటాయి కదా. ఈవినింగ్ టైం అట్లా వెళ్ళేసి వచ్చి నైట్ టైం ఇంట్లో ఉండి కొంతసేపు అయినాక మనం ఆటోమేటిక్గా ఆఫ్ చేసుకోవచ్చు మనము.
ఇది ఎట్లా అంటే ఇప్పుడు సప్ మేమేమై మేమైతే ఒక వన్ నెంబర్ అని సెలెక్ట్ చేసినాం. వన్ నెంబర్ అంటే ఆన్ కండిషన్. వన్ ప్రెస్ చేస్తే ఇప్పుడు అక్కడ వన్ పని పని చేస్తలేదు చూడండి. ఇప్పుడు యాప్ ఇన్స్టాల్ చేయాలి.
అంటే యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి.
కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం దానికి కోడింగ్ చేసి మనము, దాని ద్వారా అది వర్క్ అవుతుంది.
ఉమ్. ఎలా పనిచేస్తుంది చెప్పండి, క్లారిటీ చూపించండి.
ఇది ఆ వైర్ వెళ్ళిపోయింది, ఒక నిమిషం. ఇప్పుడు వన్ ప్రెస్ చేసినా అని ఇక్కడ వర్క్ చేస్తుంది చూడండి అంకల్, వర్క్ చేస్తుంది. ఇప్పుడు నేను జీరో ప్రెస్ చేసి అది ఆఫ్ చేసేస్తా, ఆఫ్ అయిపోయింది చూడండి. వన్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది,
బాగుంది.
జీరో ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది.
అంటే ఒకవేళ పొలాలు రైతుల ఇళ్ళకు దూరంగా ఉంటే ఎట్లా?
ఇది ఎట్లా అంటే ఒక డాంగల్ కొనుక్కోవాలి అంకల్. ఎట్లా అంటే ఇప్పుడు పొలాలు పొలం దగ్గర ఒక చిన్న వైఫై సెటప్ అని వస్తుంది, అది తక్కువ కాస్ట్లో ఉంటుంది. దానికి తీసి ఆ బోర్ ఏమో దీన్ని కనెక్ట్ చేసుకోవాలి స్విచ్కి. స్విచ్ కనెక్ట్ చేస్తే మేము ఇంట్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత వెళ్ళి ఫోన్లోకి వెళ్ళి ఆపరేట్ చేసుకోవచ్చు, ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. నైట్ టైం ప్రాబ్లం అవుతుంది కదా ఫోన్కి, అందుకనే ఆపరేట్ చేసుకోవచ్చు.